శ్రీమాతే నమః. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ అమ్మవారి దయ వల్ల బాగుండాలి. ఈరోజు ఈరోజు ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను. మనం ప్రతి దేవాలయంకి వెళ్తాం కదా, అక్కడ హనుమంతు గుడి ఉంటుంది. హనుమంతు గుడికి ఎప్పుడు కూడా సింధూరం పూస్తూ ఉంటుంది. ఒక దగ్గర పూయరు, ఒక దగ్గర ఉంటుంది. సింధూరం అంటే హనుమంతుడి స్వామికి ఎంతో ఇష్టం అంట. కానీ అది ఎందుకో కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. వేద పండితులకి తెలుస్తుంది. కానీ నేను కాలపత్ర గ్రంథంలో చదువుకుంది నేను మీకు చెప్తున్నాను అసలు హనుమంతుకి ఎందుకు సింధూరంగా ఉన్నారనేసి. ఒకసారి సీతాదేవి హనుమంతుని చూసి నీ నుదుటిన సింధూర తిలకము అర్థమేంటని అడిగారట. అతను హనుమంతు వెళ్ళారట సీతాదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మ నువ్వు సింధూరం పెట్టుకుంటున్నావు కదా, దానికి అర్థం ఏంటనంటే, అప్పుడు దానికి సీతాదేవి అన్నదట, నాయన స్త్రీకి బొట్టు మాంగళ్య పదం అనేసి. అనగాన హనుమంతెంచి అవునమ్మా అని అన్నారంట. అందుకే స్త్రీ బొట్టుకు మాంగళ్య సౌభాగ్యదాయకము, అందుకే నేను బొట్టు పెట్టుకుంటున్నా బొట్టు పెట్టుకున్నాను. నీ స్వామి నా స్వామికి శ్రీరాముడైన ఆయుస్సు పెంచడానికే అని చెప్పిందంట. దానికి హనుమంతు సీతమ్మ నుదుటిన అంత సింధూరము బొట్టు పెట్టుకుంటేనే సాయి స్వామి ఆయుస్సు పెరిగింది, అలాంటిది నేను ఒళ్ళంతా సింధూరం పోసుకుంటే నా స్వామి ఆయుస్సు ఇంకా పెరుగుతుందనేసి ఒళ్ళంతా సింధూరం పోసుకొని వచ్చి సీతమ్మ దేవి ఎదురుగా నుంచున్నారట. అప్పుడు సీతాదేవి చూసి, ఆహా నీది ఎంత భక్తి అని అన్నారట. అనగాన అమ్మ ఇక నుండి నేను నా ఒళ్ళంతా కూడా సింధూరమే పోసుకొని ఉంటాను అని సీతాదేవికి చెప్పారంట హనుమంత్ అంట. చూసారా, రాముడి మీద హనుమంతుకి ఎంత భక్తి కాకపోతే అంత సింధూరం పోసుకొని, మనం ఎప్పుడు కూడా సింధూరం పూజ చేస్తున్నాము హనుమంతుకి ఇష్టం అనుకుంటున్నామే కానీ అది శ్రీరాముడి గురుండి అనేసి మనకి కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. చూసారా, ఇంతలో ఇందులో అంత అర్థం ఉందంట, సింధూరంలో అంత అర్థం ఉంది. అందుకే హనుమంతు కోలుకెళ్తే సింధూరం తీసుకెళ్తారు. ఎక్కడైనా నేను ఎన్నో దగ్గరలో చూశాను, ఆ హనుమంతు సింధూరంతోనే ఉన్నారు, చాలా దగ్గర సింధూరంతో ఉన్నారు. అంటే అతను ఆయుష్ పెంచడానికి అతను జీవితాంతం సింధూరం పూసుకొని ఉన్నారట. ఎంత భక్తి ఉండకపోతే హనుమంతు అంత సింధూరము జీవితాంతం అతను పోసుకొని ఉన్నారు. అలాగే ఫ్రెండ్స్, మనం కూడాను భగవంతుడి మీద ఎంత భక్తి ఉంటే మనకంత ఫలితం తప్పకుండా దక్కుతుంది. అంతేకాదు ఫ్రెండ్స్, నేను మంచి మంచి వీడియోలు, మంచి మంచి శ్లోకాలు కూడా మీ దగ్గరికి తెస్తున్నాను. అంతేకాదు లక్ష్మీదేవి మంత్రాలే కాదు, ప్రతి ఒక్కటి మీకు షేర్ చేసుకుంటాను. ఇప్పుడు నేను ఒక మంత్రం పెడుతున్నాను ఈరోజు. రేపు మనకి శ్రావణ మంగళవారం
రామకృష్ణ మంత్రం.
ఇది రేపు శ్రావణ మంగళవారం కదా, రేపు ఒక మంత్రం పెడుతున్నాను, అది నిష్ఠతో చదువుకోండి. ఆ మంత్రాన్ని తప్పకుండా దానికి ఫలితం మాత్రం తప్పకుండా వస్తుంది ఫ్రెండ్స్, తప్పకుండా చేయండి. ఆ మంత్రం ఇప్పుడు పెడతాను, మీరు చదువుకోండి.